తిరిగోళ్ళము నీళ్ళ బిందె ఎత్తుకొచ్చి మొగళ్ళకు పువ్వు వండి పెట్టాలంటే మాకు ఎంత ఇబ్బంది అవుతుంది, ఎంత ఇబ్బంది అవుతుంది. నీళ్ళు అంటే పిల్లల తల్లులను కొట్టుకుంటున్నాం, పీకులాడుకుంటున్నాం. గడ్డన ఒకరొకరు ముఖాలు చూసుకోకుండా మేము ఒకరు ఒకరం పీకులాడుకోం, ముఖం అడ్డం పెట్టుకుంటున్నాం. ఇట్లా ప్రశాంత్ కాళ్ళ ఎంతగానో మమ్మల్ని న్యాయం చేస్తారు, ఇట్లా ఎంతగానో న్యాయం చేస్తారు. ఎన్ని రోజులకున్నా మాది మాకు ఇంతకు ముందు ఎట్లా జరిగిందో, నీళ్ళ సవలాత ఎట్లా జరిగిందో, ముసళ్ళ బాయలు ఎట్లా వచ్చినావు, బియ్యం ఎట్లా వచ్చినావు, అవన్నీ గడ్డకు సవాతులు రావాలి. అట్లా వస్తేనే మేము మళ్ళా కానీ ఓటు అన్ని రావాలి మా దగ్గరికి, లేకపోతే రావద్దు. మేము ఇట్లనే అడుగుతాం. మా కడుపులో కాలినప్పుడు మేము అవన్నీ అది కాదు, ప్రతి ఒక్కరిని మగ మంచి వచ్చి మా ముంగరికి వచ్చి అడిగితే మేము ఇట్లా నిలబడి అడుగుతాం, నిలబెట్టి మరీ మరీ నిలబెట్టి అడుగుతాం. అన్నిటికన్నీ మాకు అన్ని సవలతులు చేయాలి. గుడ్డల లేక కుంటల లేక కుంట గుడ్డల లేక గూనుకుంటా బియ్యానికి పోయి వచ్చి బియ్యానికి పోయి వచ్చి తండ్లాడుకుంటా పొద్దుగింతలు వచ్చి మళ్ళీ మేమే కుంటుకుంటా కష్టపడుకుంటా వంటలు చేసుకొని తింటున్నాం. దాని వంటలు చేసుకొని కూడా మంచి నీళ్ళు లేవు, తాగడానికి నీళ్ళు లేవు. తోరాడు బియ్యం ఇస్తలేడు, తోరాడు బియ్యం తెస్తలేడు. కరెంటు బుక్ చేసుకోవాలంటే మా ఇల్లు కడకుందంటే ఆరు వందలు పెట్టి బుక్ తెచ్చుకొని బుక్ చేసుకొని మాట్లాడుతుంది. ఆమె అట్లా అనడం పద్ధతి కాదు, తెచ్చేయాలి, లేకుంటే చేసేయాలి. ఆమె సెక్రటరీ సెక్రటరీ అట్లా అంటుంది. అట్లా అన్నప్పుడు ఆమె తెచ్చేస్తుందా లేకపోతే ఆమె తీసేస్తా? అదొక్కటే మాకు ఆమె అన్ని సమాధానం చెప్పాలి మాకు. అన్ని సవలతులు చేపియాలి సార్.